మా టార్గెట్ లో పడిపోతాను అట్లా ఉంటది అందుకని అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిర్రనుకో మేము ఊరుకు అట్లుంటది ఏ ఎవ్వరైనా సరే మా దేవుళ్ళని గాని ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది నిజమే కావాలని చంపేరంట ఆ తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫార్ దట్ హ్మ్ మాట్లాడితే

మామూలుగా చంపేశారని అంటారు సాటిస్ఫైడ్ హ్యాపీ హ్యాపీ